తులసి ఖుషి పాపను తలుచుకుని ఖుషి ఎలా ఉందో ఏంటో అని బాధపడుతూ ఉంటుంది. అప్పుడే సుపర్ణిక భార్గవ్ ఇద్దరు గదిలో నిద్రపోతూ ఉంటే ఖుషి సైలెంట్గా వెళ్ళి అక్కడ టేబుల్పై ఉన్న సుపర్ణిక ఫోన్ తీసుకుని వెంటనే తులసికి ఫోన్ చేస్తుంది. ఏంటి సుపర్ణిక మేడం టైంలో కాల్ చేస్తున్నారు అని తులసి ఫోన్ లిఫ్ట్ చేసి హలో అని అనగానే ఇక ఖుషి ఏడుస్తూ, అమ్మ ఇక్కడ చాలా కష్టంగా ఉందమ్మా, నువ్వు తీసుకువెళ్ళిపో అమ్మా, ఇక్కడ భార్గవ్ అంకుల్ వాళ్ళమ్మ పెద్ద పెద్ద కళ్ళు వేసుకుని తిడుతున్నారు, ఆకలి వేస్తుందంటే కొడుతున్నారు, సరిగ్గా తిండి కూడా పెట్టట్లేదు, ప్లీజ్ అమ్మా, అక్కడ అమ్మమ్మ తాతయ్య అందరూ ఉంటారు, మీతో పాటు ఉండాలని ఉంది, తీసుకువెళ్తావా అమ్మ అని ఖుషి ఏడుస్తూ అడగటంతో తీసుకొస్తానమ్మా, తప్పకుండా తీసుకొస్తాను అని తులసి అంటుంది. సరేనమ్మా నువ్వు త్వరగా తీసుకువెళ్ళమ్మా అని ఖుషి ఫోన్ పెట్టేస్తుంది. ఇక ఖుషి ఫోన్ పెట్టేసి వెనక్కి తిరగగానే అక్కడ సుపర్ణిక భార్గవ్ భార్గవ్ వాళ్ళమ్మ కోపంతో రగిలిపోతూ చూస్తూ ఉంటారు. ఎవరికే ఫోన్ చేశావు అని ఫోన్ తీసుకుని చూసి తులసికి ఫోన్ చేశావా, నీ సంగతి చెప్తా, ఇంకెప్పుడు కూడా తులసి అన్న పేరు వినపడకుండా చేస్తాను కదా అని భార్గవ్ వాళ్ళమ్మ ఖుషిని లాక్కు వెళ్తూ ఉంటుంది. తర్వాత తులసి ఇక బ్యాగ్ పట్టుకుని ఖుషి కోసం బయలుదేరుతూ ఉంటే ఎక్కడికమ్మా వెళ్తున్నావు, ఇప్పుడు నువ్వు ఖుషిని తీసుకొచ్చావనుకో పోలీసులు మళ్ళీ అరెస్టు చేస్తారు, ఇప్పటికే బసవరాజు గారు విడిపించారు, రేపు వాళ్ళకి thanks చెప్తాము వెళ్దాం అనుకుంటున్నాము, కొంతమంది అంతేనమ్మా కోట్లు ఉన్నా కూడా పిల్లల్ని సరిగ్గా చూసుకోరు, ఇప్పుడు నువ్వు మళ్ళీ ఆ ఖుషీని తీసుకొచ్చావనుకో మళ్ళీ ప్రాబ్లమ్స్ వస్తాయి కదా, ఆ పిల్ల రాత ఎలా ఉందో అలాగే జరుగుతుంది, వద్దమ్మా తులసి వెళ్ళొద్దు అని లక్ష్మీ శ్రీనివాస్ చెప్తారు. అయితే ఖుషీని ఒక్కసారి చూడాలని ఉంది, శ్రీకాంత్ గారు యాభై లక్షల డైమండ్ నెక్లెస్ ఇచ్చారు కదా, అది తీసుకువెళ్ళి వాళ్ళకి ఇవ్వటానికి వెళ్తాను, అలాగైనా ఖుషీని చూడొచ్చు కదా అని తులసి అనటంతో లక్ష్మీ శ్రీనివాస్ మౌనంగా ఉంటారు. తర్వాత తెల్లవారుగానే ఇక వీళ్ళ ముగ్గురు కూడా సిద్ధు వాళ్ళ ఇంటికి బయలుదేరుతూ ఉంటారు. అప్పుడే సిద్ధుకి పెళ్ళిళ్ళ పేరయ్య ఫోటోలు చూపిస్తూ ఉంటే నచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని చెప్పానే కానీ మీరు తెచ్చిన సంబంధాలు చేసుకుంటానని చెప్పలేదు కదా, పెళ్లి చేసుకోవడానికి ఇంకా కాస్త సమయం పడుతుంది అని అక్కడి నుంచి పైకి వెళ్ళి కార్యకర్తలతో మాట్లాడుతూ ఉంటారు. అప్పుడే లక్ష్మీ శ్రీనివాస్ తులసి వాళ్ళు ఇంట్లో అడుగు పెట్టేస్తారు. రండి వచ్చి కూర్చోండి అని బసవరాజు వాళ్ళని ఇన్వైట్ చేసి మాట్లాడుతూ ఉంటారు. ఏంటి ఇలా వచ్చారు అని అడగటంతో వాళ్ళకి ఏదైనా సహాయం కావాలంటే చేసి పంపించేసి త్వరగా అని బామ్మ చెప్తుంది. మీకు thanks చెప్పడానికి వచ్చాము, అరెస్ట్ అయి ఉంటే మీరే కదా ఫోన్ చేసి విడిపించింది అని చెప్పడంతో లేదని బసవరాజు కన్ఫామ్ చేసేస్తాడు. అయినా మీ అబ్బాయి ఏమైనా విడిపించారేమో, ఫోన్ కాల్తో విడిపించారు అని తులసి లక్ష్మీ శ్రీనివాస్ చెప్తూ ఉంటారు. అబ్బే వాడు ఇదిగో పెద్దోడు మహేష్, వీడికి అసలు కానిస్టేబుల్ కూడా పరిచయం లేదు అని బసవరాజు చెప్తాడు. అయితే మీ చిన్న అబ్బాయి అని అంటే చిన్న అబ్బాయి ఏమో ఉండు వెళ్ళి కనుక్కుని వస్తాను అని పైన ఉన్న సిద్ధు దగ్గరికి వెళ్ళి, రే సిద్ధు నువ్వు మొన్న ఎవరికైనా అరెస్ట్ అయి ఉంటే వాళ్ళని విడిపించావా అని అడగటంతో ఆ శ్రీకాంత్ గాడు వేరే ఒక అమ్మాయిని ఏడిపిస్తూ ఉంటే ఆ కేసుని సాల్వ్ చేశాను, వాళ్ళని విడిపించాను అని సిద్ధు చెప్తాడు. అయితే లక్ష్మీ శ్రీనివాసుల్ని విడిపించింది సిద్ధు కాదనమాట అని బసవరాజు మనసులో అనుకుంటూ, ఏమీ లేదులేరా, నీ గురించి అందరూ గొప్పగా చెప్పుకుంటుంటే ఎవరిని విడిపించావని అడిగి తెలుసుకుందామని వచ్చాను అని బసవరాజు అంటాడు. ఇక కిందకు వచ్చి సిద్ధు కూడా కాదని చెప్తాడు. మీరెవరు కాకపోతే మరి విడిపించింది ఎవరు అని లక్ష్మీ శ్రీనివాస్ తులసి ఆలోచనలో పడతారు.